దిత్వ తుఫాను హడావుడి కనిపిస్తుందండి. మెల్లిగా వాతావరణం కూడా మారిపోతుంది, గాలి కూడా వేస్తుంది. అందుకని చెప్పేసి ఈ కిందంతా ఫ్లోర్లో పడ్డ ఆకులు, మట్టి ఇవన్నీ శుభ్రంగా తుడిచేసానండి. తుడిచేసి, ఎందుకంటే ఇప్పుడు ఈ వర్షాలు అవి ఎక్కువైపోయినాయి అనుకోండి, మొత్తం అంతా నేల కతుక్కుపోయి మొత్తం చీదర చీదరగా తయారవుతుంది. తర్వాత ఊడవడానికి కూడా అవ్వదు కదండి. అందుకని మొత్తం అన్నీ చక్కగా క్లీన్ చేసేసాను ఈ ఫ్లోర్ అంతాను. అలాగే కొన్ని కొన్ని ఇంకా హార్వెస్ట్ చేయాల్సినవి కూడా చేసేసానండి. ఆకుకూరలు, కాయగూరలు, ఇక్కడ ఆనపకాయ ఇటువంటివన్నీ కూడా మనకి వర్షాల్లో ఎక్కువ మొక్కలు అయిపోయినా కానీ వాటికి కూడా అండి కొంచెం గాలి అది ఆడక మిగిలిన మొక్కలు కూడా కుళ్ళిపోవడం, వేరు కుళ్ళిపోవడం అది జరుగుతుంది కదండి. అందుకని వేర్లు అయ్యి కుళ్ళిపోకుండా మనకి ఆకుకూరలు లాంటివి కుండీల్లో పెరిగిపోయినవి ఉంటే తీసేసాను. అలాగే మొక్కలన్నీ కూడా అటు ఇటు కదిలిపోకుండా కర్రలతోటి కట్టేయడం, ఇక్కడ టమాటా ఉందనుకోండి ఈ తాళ్ళతోటి కదలకుండా కట్టేయడం, ఇవన్నీ చేశాను. అలాగే కొత్త మొక్కలు రీపాట్ చేసేవి ఇక్కడ కాకర పడి లేచిన మొక్క అనమాట అండి. ఇది బాగుంది హెల్దీగా అని తీసుకొచ్చి ఇక్కడ నాటేశాను. ఎందుకంటే ఈ వర్షాలకి నిలదొక్కుంటుంది కదండి. అలాగా ఎక్కడికక్కడ ప్రూన్ చేయాల్సిన ఆకులు అవి తీసేయడం, ఈ టమాటా అవి ఎక్స్ట్రా ఉన్న ఆకులన్నీ తీసేసాను. అలాగే హార్వెస్ట్ కూడా కంప్లీట్ చేసేసానండి. ఈ కత్తిరితో కట్ చేయాలండి, అవ్వట్ల. ఇక్కడ పండిపోయిన ఆకుంది, కుండీల్లో మొదట్లో వేసేస్తే అండి మల్చింగ్ కింద కూడా ఉంటుంది కదా. ఇదండి దిత్వ తుఫాన్కి మొక్కలు డ్యామేజ్ అవ్వకుండా second floor టెర్రస్ గార్డెన్లో మేము తీసుకుంటున్న జాగ్రత్తలు అనమాట అండి ఇవి.